వికారాబాద్ జిల్లా వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని మద్గుల్ చిటాంపల్లిలో గ్రామ సభను ఉద్దేశించి వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడారు.
ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అయితే అర్హత ఉన్న వాళ్ళ అందరికీ రేషన్ కార్డ్ అందించాలి, ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ ఒక నిర్దేశం తీసుకుంటుంది. సో మనము ఇంతకు ముందు చాలా టైం నుంచి ఏముండేది, 10 అంటే టైం నుంచి దట్ ఇది నిరంతరమైన ప్రక్రియలాగా ఉండాలి. ఎవరికి అర్హత వస్తే వారికి రేషన్ కార్డ్ రావాల్సిందిగా ఉండేది. కానీ మధ్య మధ్యలో ఆగిపోయింది. సో ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, ఎప్పుడైనా ఎవరికి అర్హతలో ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళి అయి వస్తారు పోతారు కొంతమంది, వారికి ఎడిషన్ చేయాలి. వారు ఇక్కడ నుంచి పెళ్ళి అయినా వేరే ఊరికి పోయి ఉంటే అక్కడ వాళ్ళకి ఎడిషన్ అవ్వాలి, ఇక్కడ మన దగ్గర డిలీషన్ కావాలి. ఇలాగా ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. మనము మన దృష్టి వరకు మీరు ప్రజాపాలనలో అప్లికేషన్ ఇచ్చారు. ఇంతకుముందు మనము ఒక కాస్ట్ సర్వే చేసాము, సోషియో ఎకానమిక్, మీ ఇంటింటికి వచ్చి కులగణన లాగా చేసాము. అప్పుడు మీరు చెప్పారు మాకు ఇక్కడ రేషన్ కార్డు లేదు, మాకు కావాలి. రేషన్ కార్డు అయితే మన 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 దేశం చూస్తే, మన రాష్ట్రం చూస్తే రేషన్ కార్డ్ ఒకవేళ ఒక ఫ్యామిలీకి ఉంటే చాలా స్కీమ్స్ కింద మనకి అర్హత వస్తుంది. ఒక మీ గృహజ్యోతి కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, ఇల్లు కావచ్చు, చాలా ప్రకారంగా ఒక రేషన్ కార్డ్ ఒక ఆయుధం లాగా మనము భావిస్తాము అనుకుంటాము. సో అందరికీ ఉండాలి, ఎప్పుడూ అది జరుగుతూ ఉండాలి. ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం ఇది చేపడుతున్నాము. ఇప్పుడు ఉన్న ప్రకారం మన దగ్గర కొద్దిగా డేటా ఉండేది. డేటా అంటే మీరు ఇంతకుముందు మీ సేవలో దరఖాస్తు ఇచ్చి ఉంటారు, మనకి ప్రజావాణిలో మున్సిపల్ ఆఫీస్కి ఇచ్చి ఉంటారు, వార్డ్ ఆఫీస్కి ఇచ్చి ఉంటారు, కౌన్సిలర్కి ఇచ్చి ఉంటారు. ఆ అంతా మనము జమ చేసి మీ ఇంటికి వచ్చి మళ్ళీ వెరిఫికేషన్ చేసి పోయాము. ఆ ప్రకారం మనము అర్హత ఉన్న వాళ్ళకి లిస్ట్ చదవడం జరిగింది. మేము ఎగ్జాంపుల్ మీరు ఒకవేళ అప్లై చేయకపోయి ఉంటే, మీ అప్లికేషన్స్ ఇవ్వకపోయి ఉంటే, మీరు ఇచ్చి ఉంటే మేము మిస్ చేసి ఉంటే, మీరు మళ్ళీ ఈరోజు మాకే ఇవ్వండి, మళ్ళీ మనము వెరిఫికేషన్ చేసి మీకు అది ఇవ్వబడతాయి అన్నమాట. అది రేషన్ కార్డ్ సంబంధించిన ఇక్కడ మాట ఆగదు అని నేను తెలియజేస్తున్నాను. ఈ 21 ఎన్ని రేషన్ కార్డ్స్ కొత్తవి 115 115 వరకు మనము చదవడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఉంటే కూడా మా దృష్టికి తీసుకుని రండి. ఇప్పుడు మనము చదివిన పేర్లో ఎవరికి అభ్యంతరాలు ఉంటే మీరు తెలియచేయవచ్చు. ఉండకపోతే మనము ఆమోదించినట్టుగానే భావించి అది పాస్ చేస్తాము. మీరు ఎప్పుడు మనకి చెప్పవచ్చు, మీ అభ్యంతరాలు చెప్పవచ్చు. తర్వాత.
సలీం, అంగోతి శాంతిబాయి, చాకలి అంతయ్య, ఎరుకల లక్ష్మి, కాశ జట్టయ్య, చెంగోల్ సుభాన్, చాకలి లాలయ్య, చాకలి నర్సి, అనుముల సురేష్, గౌండ్ల మధుసూదన్.